Hello hi friends, welcome back to Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి యార్డ్ ధరలు తెలుసుకోబోయే ముందు ఈరోజు సరుకు ఎలా వస్తుంది ఏంటి, ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి 24 అండి, మంగళవారం. ఈరోజు అరైవల్స్ వచ్చేసి మొత్తం 60,000 దాకా అయితే మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డుకి అయితే రావడం జరిగింది. అది కొంచెం వేసి ఒక 20,000 వేసి 40,000 ఏమో కొత్త మిర్చి అయితే రావడం అయితే జరిగింది. అలాగే చాలా వరకు అయితే అండి ఏసీల నుంచే కానీ బయట నుంచే కానీ సరుకులు అయితే మిర్చి యార్డుకి అయితే విపరీతంగా వస్తున్నాయి. మిర్చి యార్డుకి ఒక రకంగా సీజన్ మొదలైందని అయితే చెప్పుకోవచ్చు. ఈ వారం నుంచి అయితే సీజన్ అయితే ఎక్కువగా స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రతిరోజు మన ఛానల్ని ఫాలో అయ్యేవారు ప్రతి ఒక్కరూ చాలామంది అయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు, కొత్త వారైనా సరే పాత వారైనా సరే మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే వస్తుంది. మా రిక్వెస్ట్ మేరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఎన్నో ఇంకా వీడియోస్ అయితే డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో ప్రతి ఒక్కరు రిలీజ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అప్పుడు మీరు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఒకరిని అడిగే పని లేకుండా మీకు మీరే తెలుసుకుంటారు. ప్రతిరోజు అయితే మన ఛానల్లో అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ఇది ఒక ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అలాగే ఈరోజు ఏసీ తేజ మిర్చి వచ్చేసండి 12,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. కింద 12,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 14,000, బెస్ట్లు వచ్చేసి 15,000, 15,500, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 16,000, ఎక్కువగా వచ్చేసి 14,500 నుంచి 16,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనపడలేదండి ఈరోజు. డీడీ చూసుకున్నట్లయితే ఈరోజు 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, సో డీలక్స్ ఉండే మాత్రం 13,000 వరకు అయితే వేస్తున్నారండి. అలాగే ఈరోజు సింగెంటా బ్యాడ్కి చూసుకున్నట్లయితే అండి సింగెంటా 5531 అండి 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, ఇంకా సో బెస్ట్ ప్లస్ వచ్చేసి 13,000 అండి. ఇక డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే 13,200 నుంచి 13,300 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ రోమిటో 6 చూసుకుందామండి. ఈరోజు 12,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 15,000, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ఒక 15,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. 10,000 నుంచి 11,000, బెస్ట్లో వచ్చేసి 12,000, 13,000, డీలక్స్ ఉంటే మాత్రం 15,000 వరకు అయితే ఇస్తున్నారండి. సూపర్ డీలక్స్ ఉంటే 15,500, సుపీరియర్ మంచి డీలక్స్ ఉంటే మాత్రం 16,000 వరకు అయితే వేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. వేస్తున్నారు కూడా చూశాను కొన్ని చోట్ల. ఏసీ కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, బెస్ట్లో వచ్చేసి 11,000 అయితే జరుగుతుందండి మార్కెట్ వచ్చేసి. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, బెస్ట్లో వచ్చేసి 12,000.
13,000 కూడా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ ఉండే 14,000, సూపర్ డీలక్స్ ఉండే మాత్రం 15,000. ఇక సుపీరియర్ క్వాలిటీ అయితే కనపడలేదండి మార్కెట్లో అక్కడ. అలాగే ఈరోజు వేసి షార్క్లు స్పార్క్లు వచ్చేసింది. స్పార్క్లు వన్, షార్క్లు వన్, షార్క్ వన్ స్పార్క్లు వచ్చేసండి 12,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం బెస్ట్లో వచ్చేసి 13,000, బెస్ట్లో వచ్చేసి 14,000. క్లాసిక్ రకం చూసుకున్నట్టయితే 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం బెస్ట్లో వచ్చేసి 9,000, బెస్ట్లో వచ్చేసి 11,000, 10,000. సూపర్ డీలక్స్ ఉండే మాత్రం 11,000 అయితే మార్కెట్ జరిగింది. అలాగే ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, బెస్ట్లో వచ్చేసి 12,000 అయితే మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనపడలేదండి. ఇక చాలా వరకు అయితే మార్కెట్లో సేల్స్ అయితే కొంచెం పర్లేదనే చెప్పుకోవచ్చు. సేల్స్ కొంచెం పెరిగినాయి అంటే ఇక సీజన్ అయితే మొదలవడం, సేల్స్ అయితే పెరిగింది. మార్కెట్ గురించి తెలుసుకున్నట్లయితే మార్కెట్ అయితే స్టడీ మార్కెట్గానే ఉందండి. స్టడీ మార్కెట్గానే ఉంది, అంత ఎక్కువగా ఏం లేవు, అమ్మట్లేదండి. అంటే ఎక్కువగానే అమ్మకాలు అయితే ఎక్కువగా జరుగుతుంది. మార్కెట్ వచ్చి స్టడీ మార్కెట్ అంటే కొంతమంది అడుగుతున్నారండి మిర్చి రేట్లు పెరుగుతాయా లేదా తగ్గుతాయా అనేది అయితే అడుగుతున్నారు. ఇక ఏ రోజు మార్కెట్ అయితే మేము ఆ రోజు అయితే చెప్పగలుగుతాం. ప్రతి ఒక్కరు గమనించుకోండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే ఉంటుందండి. ప్రతిరోజు మన ఛానల్లో అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుందండి. ఇలా ఇక 355 బ్యాడ్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, బెస్ట్లో వచ్చేసి 11,000, డీలక్స్ ఉండే 11,500, డీలక్స్ క్వాలిటీ 12,000 కూడా మార్కెట్ అయితే జరిగిందండి 355 బ్యాడిగి క్వాలిటీ వచ్చేసి. అలాగే 334 సూపర్ 10 క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, బెస్ట్లో వచ్చేసి 12,000, డీలక్స్ ఉండే మాత్రం 13,000 అయితే మార్కెట్ జరుగుతుంది. 13,000, 14,000, సూపర్ 10 డీలక్స్ ఉండే మాత్రం 14,500 నుంచి 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 2043 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 9,000 నుంచి అయితే కింద మార్కెట్ జరుగుతుంది. వీటి మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, బెస్ట్లో వచ్చేసి 11,000, సో డీలక్స్ ఉండే మాత్రం 12,000, సూపర్ డీలక్స్ ఉన్న 12,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ అండి ఏసీ క్వాలిటీ బిఎఫ్లు అండి. లాస్ట్ ఇయర్ రంగులు ఉంటే రంగులు తెలపలు ఉంటే మాత్రం 6,000, 6,500 అయితే జరుగుతుందండి మార్కెట్ వచ్చేసి. కొంచెం రంగులు కొద్దిగా తెలప ఉన్నట్లయితే 7,000, 7,500. ఇక రంగులు మంచి రంగులు ఉంటే మాత్రం సైజు ఉంటే మాత్రం 8,000, 8,500 అయితే వస్తున్నారండి. అలాగే సీడ్ ఫటికి అండి, ఏసీ సీడ్ ఫటికి వచ్చేసి 3,500 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 3,500 నుంచి 4,000, 4,500, 5,000, 5,500 అయితే మార్కెట్ వేస్తున్నారండి. ఏసీ తేజ ఫటికి వచ్చేసండి 7,500 నుంచి మార్కెట్ జరుగుతుందండి. ఇటు డీలక్స్ కొంచెం రంగులు కలర్లు సైజులు ఉంటే మాత్రం 8,000, 8,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక కొత్త మిర్చి మార్కెట్ చూసుకుందామండి. ఈరోజు కొత్త మిర్చి వచ్చేసండి ఈరోజు ఇక తెలపర అయితే ఎక్కువగా తగులుతుంది. మచ్చలు ఇలా కొంచెం సైజులకు అయితే కొంచెం కొన్ని కొన్ని రకాలైతే సైజులు అయితే తక్కువగా ఉన్నాయి. ఇక మీడియం మీడియం బెస్ట్లు అయితే ఎక్కువగా మెతకలు పాల రకాలు అయితే తీసుకోవాల్సిన, దయచేసి మెతకలు పాలాలు రకాలైతే మార్కెట్కి అయితే తీసుకొని రావద్దండి. ప్రతి ఒక్కరు దయచేసి తెచ్చుకున్నట్లయితే మళ్ళీ ఇక్కడ ఆరు పోసుకోవాల్సి వస్తుందండి. మళ్ళీ రాసి చేసుకొని మళ్ళీ మీరు అమ్ముకోవడానికి పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా చాకిరీ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకొని కళ్ళంలో అయితే మీరు ఆరుదల మిర్చి తెచ్చుకోవాలని దయచేసి మా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నామండి. తేజ అండి ఈరోజు వచ్చేసి కొత్తవి తేజ వచ్చేసి 13,000 నుంచి అయితే మార్కెట్ చేస్తుంది. ఇటు మీడియం అండ్ బెస్ట్లు వచ్చేసి 13, 12,000, 14,000, 15,000, బెస్ట్లు వచ్చేసి 16,000, డీలక్స్ ఉంటే మాత్రం 16,200, 16,300 అయితే వేస్తున్నారండి. తేజ కొత్తవి వచ్చేసి డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 10,000 నుంచి అయితే కింద మార్కెట్ జరుగుతుందండి. రంగులు ఉన్నాయండి, సైజులు ఉన్నాయి, అలాగే కొంచెం మచ్చలో రకాలు ఉన్నాయితే అట్లయితే 9,000 నుంచి 10,000 అట్లా వేస్తున్నారండి. 11,000 మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి వేస్తున్నారు. 12,000 బెస్ట్లు, బెస్ట్ ప్లస్ వచ్చేసి 13,000, 14,000, డీలక్స్ ఉంటే మాత్రం 15,000 వరకు అయితే వేస్తున్నారండి మార్కెట్ వచ్చేసి. అలాగే ఆర్మూర్ క్వాలిటీ చూసుకుందాం ఈరోజు. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 12,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 341 క్వాలిటీ అండి, 12,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 14,000, బెస్ట్లు ఉంటే మాత్రం 15,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 16,000 అయితే మార్కెట్ జరుగుతుందండి. ఇక సీడ్ మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 8,000 నుంచి అయితే 8,000 నుంచి 9,000, 10,000, బెస్ట్లు అంటే మాత్రం 10,000, బెస్ట్ ప్లస్ ఉంటే 11,000 వేస్తున్నారండి. అలాగే తాళ్ళు చూసుకున్నట్లయితే అండి తెలపురం అయితే మాత్రం 6,000, 6,500 అయితే వేస్తున్నారు. మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 7,000, 7,500, 8,000, 9,000, 9,500 లాల్ కట్ వేస్తున్నారు. మంచి లాల్ కట్ ఉంటే, ఇంకా మంచి లాల్ కట్ ఉంటే మాత్రం తేజ తాలు వచ్చేసి లాల్ కట్ రంగులు కలవలు సైజులు ఉంటే మాత్రం 10,000 నుంచి 10,500, 11,000 కూడా అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ ఫటికి అండి 4,500 నుంచి అయితే నాసి రకాలు వచ్చేసి 3,500 నుంచి జరుగుతుందండి. 3,000 నుంచి 3,500, 4,000 అయితే జరుగుతుంది. మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 4,000, 4,500. సూపర్ ఆరుదల మంచి బెస్ట్లు ఉంటే మాత్రం 7,000 అయితే జరుగుతుందండి. బెస్ట్ ప్లస్ ఉంటే 7,000 జరుగుతుందండి. సూపర్ డీలక్స్ మంచి ఆరుదల కాయలు ఉంటే మాత్రం 7,000, 7,500 అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మిర్చి మార్కెట్ అప్డేట్స్ వచ్చేసి. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని పూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు తీసుకున్నాండి. వచ్చేసి రేపటి మిర్చి ధరలో అయితే మనం తెలుసుకుందాం. సెలవు.